Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఉబ్బకాయం అనగా ఓవర్ వెయిట్ పెరగడం అండి. మరి ఈ మధ్యకాలంలో ఈ ఆధునిక జీవన శైలి విధానంలో పెద్దవాళ్ళకే కాదండి, చిన్న పిల్లలు కూడా ఈ ఉబ్బకాయం సమస్యతో చాలామంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి. చిన్నపిల్లలు కూడా ప్రపంచవ్యాప్తంగా, మరీ ముఖ్యంగా మన భారతదేశంలో కూడా లక్షల మంది చిన్నపిల్లల్లో ఈ ఉబ్బకాయం సమస్య ఉన్నట్టుగా డాక్టర్ల నివేదికలో బయటపడిందండి. మరి ఇది ఈ ఉబ్బకాయం ఎక్కువైనా, దీన్ని మనం నిర్లక్ష్యం చేసిన టైప్ టూ మధుమేహం, హైపర్ టెన్షన్, రక్తంలో కొవ్వు నిల్వలు పేరుకపోవడం వంటి వాటికి దారితీసి మనకు ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలను తెచ్చిపెట్టడమే కాదండి, సందర్భం వస్తే మరణానికి కూడా దారి తీసే అవకాశం ఉందండి. మరి దీనికోసం చాలామంది ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో అంటే, ఈ ఓవర్ వెయిట్ని, ఈ ఉబకాయ సమస్య నుండి బయటపడడం కోసము చాలామంది మందులు వాడడము, బెరియాట్రిక్ సర్జరీ లాంటివి చేసుకుంటూ ఉన్నారండి. మరి ఇవి చాలా ప్రమాదం అని చెప్పేసి డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. మరి ఏం చేస్తే మరి ఈ ఉబకాయం సమస్య నుండి బయటపడచ్చు అంటే, జీవన శైలిలో మార్పులు చాలా అవసరమండి. సరే, కొద్దిమందికి జెన్యున్గా ఉబకాయం సమస్యతో ఉండే వాళ్ళు ఉంటుండొచ్చు. సరే, వాళ్ళు డాక్టరు చెప్పినటువంటి ట్రీట్మెంట్ పద్ధతులను ఫాలో అవుతే చాలండి. కానీ ఇక్కడ మనము నార్మల్గా ఇప్పుడిప్పుడే అలాంటి సమస్యను ఫేస్ చేస్తున్న వాళ్ళైతే జీవన శైలిలో మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికోసం వారు చేయాల్సిందంటే మంచి ఆహారం తీసుకోవడం. మంచి ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైటెడ్ ఫుడ్. ఈ బ్యాలెన్స్డ్ డైట్ ఫుడ్లో కూడా అన్నీ ఫైబర్ రిలేటెడ్ ఉండే, అన్ని రకాల విటమిన్లు ఉండేటువంటి మంచి ఫుడ్ను తీసుకోండి. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది ఉబకాయం సమస్య ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, తక్కువ తింటే మంచిదని చెప్పేసి బాడీకి కావాల్సిన మినరల్స్ని, విటమిన్స్ని అందించకుండా సింపుల్గా ఏదో ఇక మనము లావ్ అయిపోతున్నామన్న బాధలో తక్కువ తింటుంటారండి, డైటింగ్ చేస్తుంటుంటారు. అది మంచి పద్ధతి కాదండి. మన బాడీకి కావాల్సిన వెయిట్ని, మన సారీ అండి, మన బాడీకి కావాల్సినటువంటి మినరల్స్ని, విటమిన్స్ని అందించుకుంటూనే మనము వెయిట్ తగ్గాలి. అలాంటి ఫుడ్ ఐటమ్స్ మనం ఎక్కువ తీసుకోవాలి. జంక్ ఫుడ్ని టోటల్గా అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. జంక్ ఫుడ్ జోలికే పోవడానికి లేదు. దీన్ని మీరు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. నెక్స్ట్ చేయాల్సింది వ్యాయామం అండి. ఇది కూడా ఉబ్బకాయం తగ్గడానికి ఎలాంటి వ్యాయామం చేయాలనేది ఉంటుంది, వాటిని చేయాలి. చాలామంది అడ్డగోలు వ్యాయామాలు చేస్తుంటుంటారండి. ఇది కూడా మంచి పద్ధతి కాదు. నెక్స్ట్ నిద్ర అనేది మంచిగా ఉండాలి.
మంచి నిద్ర ఎనిమిది నుండి పది గంటల మధ్యలో మంచి నిద్ర, అది కూడా నిరాటంకమైనటువంటి నిద్ర ఉండాలండి. ఇలాంటి మంచి మంచి అలవాట్లని మనం జీవన శైలిలో మనము మార్పు చేసుకొని మంచి మంచి పద్ధతులను ఫాలో అవుతే ఆటోమేటికల్గా ఈ ఊబకాయం సమస్య నుండి మనం బయటపడగలుగుతాము. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ పిల్లలకి నేను ఇప్పుడు చెప్పింది ఎస్పెషల్గా ఈ పిల్లల కోసం అండి. పెద్దవాళ్ళు కూడా ఇవన్నీ ఫాలో కావాల్సిందే, పిల్లలు ఇవన్నీ పిల్లలు చేయాల్సిందే. ఏంటండి అసలు ఊబకాయం సమస్య రోజు రోజు తీవ్రమైపోతుంది మన భారతదేశంలో. ప్రతి పది మందిలో దగ్గర దగ్గరగా పది నుండి పదిహేను శాతం మంది పిల్లలు ఊబకాయం సమస్యతో బాధపడుతున్నట్టుగా సర్వే నివేదికలో వెల్లడవుతుందండి. మరి ఏది ఏమైనా జీవన శైలిలో మార్పులు చేసుకొని ఈ ఊబకాయం సమస్య నుండి మన భారతదేశము బయటపడాలని, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి భారతదేశాన్ని మనము నిర్మించాలని, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అనే ఒక నినాదం ఉందండి. మరి ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్న బాలులు మరి రేపటి సమాజాన్ని ఎలా నిర్మించగలుగుతారు? సో ఈ ఊబకాయం సమస్య నుండి బయటపడి మరి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడమే కాకుండా, అంటే వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడమే కాకుండా దేశ బంగారు భవిష్యత్తు కూడా వాళ్ళు బాటలు వేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.